కొన్ని కథలు కల్పించబడతాయి కొన్ని కథలు ఎక్కడెక్కడో జరుగుతుంటాయి ఈ కథను నమ్మిన జనం గోడల మీద రాసుకున్నారు దీని గురించి నిజాలే తెలుసుకొని రాస్తావో కట్టుకథలు అల్లుకొని రాస్తావో నీ ఇష్టం కోరి కష్టాలు తెచ్చుకుంటున్నావు ప్రతి నమ్మకం వెనక ఒక కథ ఉంటుంది హరీష్ మన స్టోరీ స్టార్ట్ అయింది ఓ స్త్రీ రేపురా గురించి మనం ఆ దయ్యాన్ని కనుక్కుంటే ఏంటి డైరెక్ట్ గా మాట్లాడతావా అందరూ కళ్ళు మూసుకుని స్పిరిట్ మీద మాత్రమే ఫోకస్ చేయాలి శబ్దాలు గాలి రావడం తెలిసినప్పుడు మనం పిలుస్తున్న ఆత్మ వచ్చినట్టే నీ పేరేంటి ప్రేమించడమే వచ్చు మీరు అందరూ కలిసి దా దా అని పిలిచారంటే కదా పిలిస్తే వస్తుంది వస్తే కామ్కి వెళ్తుందా దానికి కూడా ఆడుకోవాలని ఉంటది కదా